అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, తను ఇక్కడ చూస్తున్నారు కదా, తన పేరు రేఖ. రేఖ గారు అను, ఎందుకంటే చిన్న బిడ్డ కాబట్టి రేఖ గారు అనాల్సిన అవసరం లేదు. తన పేరు రేఖ, మన పలమనేరే వాళ్ళది. వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, మీకు చూడండి. ఆ ఛానల్ చూసి మీకు నచ్చితే, అంటే ఇది ప్రమోషన్ కాదు, మన ఆశ్రమానికి అన్నదానం చేయడానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళ ఛానల్ కూడా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన శుభ సందర్భంగా మన ఆశ్రమంలో అందరూ వాళ్ళ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళ పేరు మీద ఈ రకంగా అన్నదానం చేశారు. ఎవరైతే కుటుంబ సభ్యులు వాళ్ళు ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ, వాళ్ళ సబ్స్క్రైబర్స్ వాళ్ళ సబ్స్క్రైబర్స్ మా సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది ఉన్నారంట. అందరికీ కలిపి స్వామి కార్యం సౌకర్యం అయిపోతుంది కాబట్టి ఈ రకంగా చెప్తున్నాను.
వీళ్ళకి ఈ రకంగా మన ఆశ్రమంలో అన్నదానం చేయమని సలహా ఇచ్చింది కూడా వాళ్ళ సబ్స్క్రైబర్సేనంట. ఎందుకంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్లో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు కాబట్టి, వాళ్ళకి విషయాలన్నీ తెలుసు కాబట్టి ఆ రకంగా సలహా ఇచ్చారంట. చాలా చాలా బాగుంది కదా. ఈ రకంగా సలహా ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా వీళ్ళే కాదు, ఇదే రోజున ఇంకా చాలామంది అభిమానులు వచ్చారు మన ఆశ్రమానికి. అందులో ఒకరిద్దరిని మాత్రం వీడియో తీసుకున్నాను. కొంతమందికి వీడియోకి ఇష్టం ఉండదు కదా, కాబట్టి వాళ్ళని కూడా ఇదే వీడియోలో చూసేద్దాం, ఓకేనా?
మన అభిమాని ఇదిగోండి, తను మన అభిమాని. ఇక్కడ మీకు ఒక మాట చెప్పాల్సింది ఏమంటే, వచ్చినప్పటి నుండి తను నన్ను అక్క అని పిలుస్తున్నాడు అనమాట. అంటే నేను అక్కలాగా కనబడుతున్నాను. అందరూ మామూలుగా అమ్మ అని పిలుస్తారు, అంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు ముసలోళ్ళు అందరూ కూడా అమ్మ అని పిలుస్తారు. కాకపోతే ఈ ఏజ్ వాళ్ళు వస్తే కొంచెం ఇట్లా అంటే స్మార్ట్ గా కొంచెం బాగుండే వాళ్ళు వస్తే ఆంటీ అని పిలుస్తారు అనమాట. కాకపోతే ఎందుకు అబ్బాయి అక్క అని పిలుస్తున్నాడు?
నాకు అక్కలా కనిపించారు, పిలిచా అంతే.
అబ్బా thank you thank you. కాకపోతే నాకు అట్లేం లేదు, కాకపోతే అక్క అని పిలుపు కూడా చాలా బాగుంది. నన్ను అమ్మ అని పిలిచినా అక్క అని పిలిచినా బాగా ఇష్టపడతాను అనమాట. కాకపోతే మేడం అని పిలిస్తే మాత్రం నాకు కొంచెం నచ్చదబ్బా, ఎందుకో ఆ పిలుపు కొంచెం నాకు దూరం అవుతారు.
మేడం అంటే దూరం అవుతారని పిలవలేదు.
ఇట్లా ఈ రకంగా ఏదో బంధుత్వంతో పిలిస్తే మాత్రం బాగా దగ్గర అవుతారు. ఆ రకంగా అబ్బాయి అక్క అని పిలిచాడు ఈరోజు. అంటే ఈరోజు నేను చిన్నగా కనబడుతున్నాను అనుకుంటా, అంటే వయసు తగ్గిపోయింది నాకు ఈరోజు. అది ఇంకా అబ్బాయి గురించి అబ్బాయి మాట్లాడతాడు, అబ్బాయి ఎక్కడి నుండి వచ్చాడు ఏమి అనేది.
నేను మాది వెంకటగిరి, వెంకటగిరి పక్కన లింగసముద్రం విలేజ్. సో బెంగళూరులో జాబ్ చేస్తూ ఉన్నాము. నేను గత రెండు సంవత్సరాలుగా నేను ఆ, అమ్మ అక్క వీడియోస్ ఫాలో అవుతూ ఉంటాను. సో ఎప్పటి నుంచో రావాలని ఇక్కడికి ఒక పెద్ద కోరిక, చిన్న కోరిక కాదు పెద్ద కోరిక, అది ఈరోజు ఇట్లా నెరవేరింది. ఏదేమైనా కూడా ఆ, చెప్పను కూడా లేదు కదా మీకు, వచ్చేసినా మీరు ఉండడం అనేది మా అదృష్టం. అది కొంచెం మంచిగా ఎంతమంది అపాయింట్మెంట్లు తీసుకొని వెయిట్ చేసి వస్తారు, అది మాకు చాలా అదృష్టంగా మేము భావిస్తాము.
ఇంకా ఇక్కడ ఏం పెట్టుకున్నారమ్మా అని అనుకుంటుంటారేమో, వాళ్ళు తెచ్చారండి, ఏం తెచ్చారో తెలియదు, నా చేతికి ఇచ్చారు, అట్లే పెట్టుకొని వీడియో తీస్తున్నాను అనమాట. స్నాక్స్ ఉండొచ్చు అనుకుంటా, అవునా?
ఏం లేదమ్మా, చిన్న స్నాక్స్ అంతే.
స్నాక్స్ తెచ్చారు మన వాళ్ళకి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.